ఉండి నియోజకవర్గంలోని దాదాపు 40 సంవత్సరాలుగా 80 కుటుంబాలు పేదలు గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నటువంటి పేదలను ఆ గుడిసెలను వెంటనే మన శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామరాజు గారు, రఘురామ కృష్ణరాజు గారు వాటిని కూల్చివేయించడంతో సిపిఎం నాయకులు వెంటనే అక్కడికి వెళ్ళి రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు వారితో పాటు సిపిఎం నాయకులు అక్కడికి వెళ్ళి బాధితులను పరామర్శించి వెంటనే లోపల లోపల ఈ బాధితులకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేయడంతో రఘురామరాజు గారు, రఘురామ కృష్ణరాజు గారు అసభ్యకరంగా సిపిఎం నాయకులను దూషించడం జరిగింది. ఈ దూషించడానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము సిపిఎం పార్టీగా వీటిని ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాజకీయాలను వ్యాపారంగా చేస్తూ పార్టీలు మారుతున్న వంటి ఊసరవెల్లి లాంటి రఘురామ కృష్ణరాజు గారు సిపిఎం పార్టీ విమర్శించే అర్హత వారికి లేదని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు వ్యాపార పేరుతోని బ్యాంకులో కోట్ల రూపాయలు లూటీ చేసి ఆ స్థలాన్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేయాలి కాబట్టి సిపిఎం పార్టీ అడ్డుకోవడం జరిగింది. కాబట్టి వాటిని వెంటనే పరిష్కారం చేయకపోతే కూడా రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీగా ఆందోళన చేస్తాం. అదేవిధంగా తక్షణమే డిప్యూటీ సీఎం, డిప్యూటీ స్పీకర్ గారు వెంటనే సిపిఎం పార్టీకి క్షమాపణ చెప్పాలని, బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే సిపిఎం పార్టీగా సంఘటిత అవసరమైతే ఆందోళన చేపడతామని తెలియజేస్తున్నాం.